Hi guys, welcome to my channel Revathi vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో వచ్చేసి, నిన్న నేను డీజే దాకా పెట్టాను కదా, కళ్యాణం ఉంది. సో ఊరేగింపు అయితే అయిపోయింది, ఇంకా ఇంట్లోకి వచ్చేసాం అనమాట. వాళ్ళ డాడీ అయితే రాలేదని చెప్పాను కదా, పడుకొని ఉన్నారు. సో మా విష్ణు ఏం చెప్తుందంటే, ఎక్కువసేపు ఉంచలేదు మా డీజే అని చెప్తుంది అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మళ్ళీ vlog చూ చూపిస్తాను, సో చూసేయండి.
థర్టీ మినిట్స్ కూడా ఉండలేదు అమ్మాడు.
ఉమ్.
నీళ్ళు పోసినాం అంతే. నీళ్ళు పో నేను వీడియో తీసా, నీళ్ళు పోసింది.
తీసా. నేను నిన్ను ఎత్తుక్కోవటం సరిపోతుంది, నువ్వే ఓ చోట ఉండట్లేదు. విష్ణు విష్ణు నైట్ ఎలా జరిగింది?
ఏందాడు కొంతసేపు కూడా ఉండలేదు. పప్పన్న పెట్టుంటే
నువ్వు వేయలేదు డ్యాన్స్, హరి వేసింది,
ఏమన్నా అందరూ అడిగారు.
హరి తల్లి వేసింది.
పప్పన్న అంటే గంట సేపు ఉంచేవాడు వీధిలోనే.
హరి వాళ్ళ నాన్న నిద్రపోయిండు,
పప్పన్న పెట్టాడు బిఫోర్, గంట సేపు ఉంచాడు డీజే.
పప్పు అన్నా.
పప్పన్న శాంతం వాళ్ళ కొడుకు
నాన్న మర్చిపోయాడు. నువ్వు కూడా రాలేదు నైట్, నిద్రపోయావుగా బావ.
ఎట్లుండి మళ్ళీ నన్ను చేసి లేపకొచ్చింది.
దాన్ని వద్దంటే వచ్చింది, నేను లేపుతాలే మీకు లేకవదని వచ్చింది.
మీకు లేకపోతే నేను లేపుతానని వచ్చిందా? అది ఇంకా అదే లేపలేదు ఇంకా ఇప్పటికైతే.
ఏ హరి కూర్చున్నావా? హరి
బ్రష్ చేయడానికి రెడీగా
ఏమైంది?
ఏదో ఎవరో అన్న వచ్చాడు నాన్న, ఎవరో అన్న వచ్చాడు, కొత్తగా ఉన్నాడు, ఆ వీరోడు అనుకుంటా. అన్న వచ్చి పెట్టాడు. ఆ అన్న కాన్సెప్ట్ కూడా ఉంచట్లేదు. ఫస్ట్ మనం అక్కడ దేవుడి కళ్యాణం జరిపించాం చూసాం, అక్కడైతే చాలాసేపు ఉంచాడు, గంట సేపు ఉంచాడు, మినిమం వన్ అవర్ ఉంచాడు. ఇక్కడ అసలు ఏం
ఇక్కడ మేము వెయిట్ చేసింది వన్ అవర్, ఉంచింది ఒక అరగంట కూడా ఉంచిండో లేదా.
తెలుసా, అందువల్ల మనం మనం పోయి అక్కడికే వేసుకొని ఇక్కడ తిరిగి వచ్చి ఇక్కడ కూడా వేసుకుంటే సరిపోతుంది.
అబ్బా నానుంటే అట్నే పంపించేది అన్నట్టు. సో గాయస్, నిన్నైతే కళ్యాణం అయిపోయింది, ఇవాళ అయితే భోజనాలు.
ఇదిగోండి కళ్యాణంకి ఇచ్చిన కార్డ్.
పాప వాళ్ళ ఫ్రెండ్స్ కోసం ఆ దారాలు అందరిని అడిగింది, ఒక యాభై దారాలు ఇవ్వండి అబ్బా అని, ఎవరు ఇప్పలేదు.
అయ్యే ఒక్కొక్కళ్ళు ఇన్ని బస్తా దారాలున్నాయి, ఈయడానికి ఏందంట దొబ్బుడు అన్నకి.
అది ఒక యాభై మంది ఫ్రెండ్స్ ఉన్నారు, యాభై మందిగా ఇవ్వాలి దారాలు.
సో ఈరోజు ఫిబ్రవరి ఫిఫ్త్, ఈరోజు భోజనాలు జరుగుతాయి.
ఇవాళ భోజనాలు.
మాకు ఈరోజు
నిన్న అదిగో వచ్చేసింది శశి.
వీడియోలోకి వచ్చింది శశి. ఏం శశి నైట్ ఎక్కువసేపు ఉంచలేదు?
నాకే తెలుసు.
నువ్వు వేసావు కదా డ్యాన్సు,
నువ్వే లేదేంటి?
మరి విష్ణుని పట్టించుకోలేదేంది?
ఏం చేస్తున్నావు?
అటు ఇటు తిరగడమే సరిపోయింది నాకు.
రావచ్చు
విష్ణు నీళ్లు పోసింది, నీళ్లు పోసినాక దేవుడి దగ్గర పోయింది హారతి పళ్ళని తీసుకొని కదా, నేను చూస్తానే ఉన్నా.
అంటే ఆయన దగ్గరికి వెళ్ళి అది ఇస్తే పువ్వులు ఆయన మీద వేసేసి కొబ్బరికాయ కొట్టి అవి ఉంటాయి కదా, దాని
టయానికి.
ఉమ్.
ఏమంటారు
హారతి.
కర్పూరం.
హారతి కర్పూరం పెట్టి దాని మీద ఎందుకు లేదు నాయన దగ్గర ఉందా అంట, కర్పూరము వెలిగించి ఆయన కొబ్బరికాయ కొట్టిన కొబ్బరికాయ
కర్పూరం ఉందా?
ఉమ్,
ఒకటి ముక్కేసేసి ఇస్తారు మాకు.
ఉమ్,
దాన్ని తీసుకొని ఫస్ట్ మే కళ్ళ నేనే కళ్ళగత్తుకున్నా, వాడు కళ్ళగత్తు ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర ఇదిగో ఇక్కడే పెట్టా.
ఉమ్. తర్వాత ఇంటికి తీసుకుపోయినావా? ఇదంతా నువ్వు చేసే లోపల హరి డ్యాన్స్ వేసింది కూడా, శశి హరి.
డాన్స్ డాన్స్ అయిపోయింది.
ఏంది సార్ ఇంకా ఎక్కువసేపు ఉంచలేదు అసలు మరి నువ్వు.
మన మన దగ్గర ఎక్కువ సేపు ఉంచుతున్నారని వాళ్ళు అడుగుతున్నారంట, అందుకే పంపించు.
ఉమ్. ఏది అసలు ఎక్కువసేపు ఉంచలేదు కదా.
పది నిమిషాల కంటే ఎక్కువ
అంటే
అదే పది నిమిషాల కంటే ఎక్కువ అంతసేపు
ఉంచరు.
బిఫోర్ కూడా
వెయిట్ చేసాం, గంట సేపు.
ఆడే ఎక్కువ ఆపుతారు అని వాళ్ళ బజార్ కాడ ఎక్కువ ఆపుతారు.
మనం వేస్తుంటే కూడా వెనక వాళ్ళు వచ్చి వచ్చేస్తున్నారు.
ఉమ్. వాళ్ళు తాగున్నారులే అందుకని.
నాకైతే
అసలు నాన్న నువ్వు రావాలి అరిసేవాడు, ఏంది ఇంతసేపే ఉంచారు అని కదా శశి.
నాన్న చూడు,
ఈసారి మీ నాన్న గుచ్చుకోవాలి కదా.
గుచ్చుకోలే
మీ నాన్న గుచ్చుకోడా?
మా నాన్న గుచ్చుకున్నాడు, గుచ్చుకోడు,
మీ నాన్న గుచ్చుకోలే.
అలవాట్లేదు.
నీ నాన్న అసలు గుచ్చుకోలేదు కదా ఇంతవరకు.
మేము ఇక్కడే ఉంటాం, అలవాటు లేకుండా ఎలా ఉండిద్ది.
మరి ఈ లైన్లో ఎవరు గుచ్చుకునేది?
ఎవరా ఈ లైన్లో?
ఈ అన్న గుచ్చుకున్నాడుగా, ఈ మన ఇంటి పక్కన ఒక అన్న ఉంటాడు, ఆ అన్న గుచ్చుకున్నాడు.
అన్న కాదమ్మా, అన్న ఖడ్గం, అన్న ఖడ్గం చెప్పింది.
ఇక్కడ గుచ్చుకున్నాడు కాదు, ఇంకా మన మా ఇంటి పక్కన ఇంకో ఇల్లు ఉంది కదా,
ఖడ్గం అని చెప్పింది. ప్రెసిడెంట్ వాళ్ళ పిల్లలు గుచ్చుకున్నారు ఇద్దరు.
వాళ్ళిద్దరును అమ్ములు వాళ్ళ అమ్ములు
వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయా? ఉమ్.
ప్రెసిడెంట్ వాళ్ళ పిల్లలు, అమ్ములు వాళ్ళ డాడీ కట్టుకొని చెప్పింది మా ఇంటి పక్కన.
డాడీ
ఉమ్. ఖడ్గం ఏమన్నా అర్థమైందా?
ఏం అర్థం కాదు, అలా సోది చెప్తున్నాడు, అది ఏం అర్థం కాలే
మన తాత కూడా పెద్ద
నాకు అర్థమైంది.
మాకు. చెప్పు
అయినా
అదేంది ఫస్ట్ వర్డ్ ఏంది గుర్తు రావట్లేదు.
కూడా ప్రెసిడెంట్ కదా ఇద్దరు.
ఏంది?
ఫస్ట్ వర్డ్ ఏంది?
అందరూ అంటారు చూసావా, అది అర్థమైంది.
సరమా సరమా
శరభ శరభ
శర్మ శర్మ
సరమ్మ సరమ్మ
శరభ శరభ అన్నది అర్థమైంది.
బిఫోర్ చెప్పిన అన్న బాగా చెప్పాడు కదా, బిఫోర్ ఒక అన్న చెప్పాడు, ఆ అన్న బాగా చెప్పాడు, గట్టిగా చెప్పాడు అందరికి.
అమ్మ చెప్పు. ఎవరు?
బిఫోర్ ఒక అన్న చెప్పాడు, గుచ్చుకున్నాడని చెప్పాను.
నీ అదే ప్రెసిడెంట్ అని చెప్పి.
మళ్ళీ కొట్టింది.
కొడుకు
ఏంది తల మీద కొట్టద్దని చెప్పా కదా రే.
అన్న బాగా చెప్పాడు, బాగా గట్టిగా చెప్పాడు అందరికీ. నేను అసలు గొంతు గారి బయటికి.
మరి టిఫిన్ తిన్నావా శశి?
తిన్నావా అప్పుడే?
ఈ సూపర్ ఫాస్ట్.
అరే తొమ్మిది అయిందిరా, మొహాలు కట్టుకొని టిఫిన్ తినండి రా.
తొమ్మిది అయిందంట
అదేంట్రా మొగాళ్ళు టిఫిన్ తినండిరా.
అప్పుడే అంటాను.
హాలిడే అంటే మేము పదింటికి లేచాము నక్కాలం మేము మేము
మీరున్నారని నేను త్వరగా లేచా.
అవునా?
అందుకున్నా.
ఏంటబ్బా రోజు తొందరగా వస్తారు కదా, వచ్చినప్పుడు ఏం తీసారు రాలేదనుకున్నా. ఎందుకు టిఫిన్ టైంకి?
వీళ్ళ తమ్ముడు ఇంకా ముందే లేచాడు కదా.
నాకు డీజే పోయిన తర్వాత ఆ సౌండ్ వినపడుతుంది, అంతే వినపడుతుంది. నిద్ర కూడా పోవాలా, ఖచ్చితంగా మూడింటి దాకా నిద్ర పోవాలా.
సరే మళ్ళీ కలుద్దాం, బాయ్.
బాయ్
భోజనాలు అంటే మేము ఆడుకునే సమయం, ఆడుకునే సమయంలో
శశి, ఇప్పుడు అన్ని గేమ్లు ఆడుకోవాలి.
ఆహా, మళ్ళీ భోజనాలకి.
భోజనాలు.
మళ్ళీ మళ్ళీ సాయంత్రం నుంచి వెళ్తారు.
బాయ్ బాయ్.
బాయ్.
బాయ్.